కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గంలో భారత కమ్యూనిస్టు పార్టీ రూరల్ సమితి ఆధ్వర్యంలో ఈరోజు బద్వేల్ ఇరిగేషన్ ఆఫీసు ఎదుట ఈశ్వర్ రెడ్డి కాలనీ ప్రజలతో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు వీరశేఖర్ మాట్లాడుతూ గత రెండు సంవత్సరాల క్రితం బద్వేల్ డంపింగ్ యార్డ్ పక్కన ఉన్నటువంటి ప్రభుత్వ భూమిలో బద్వేల్ రూరల్ సమితి ఆధ్వర్యంలో బద్వేల్ మండలంలో ఉన్నటువంటి నిరుపేదలైనటువంటి పేదలు ఆ భూమిలో గుడిసెలు వేసుకుని కొన్ని రోజులుగా అక్కడే నివాసం ఉంటున్నారు. రేకుల ఇల్లు నీట మునిగేంత వరకు పైనుండే వచ్చే నీళ్లను కాలనీ వైపు మళ్లించడం దుర్మార్గమైన చర్య అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బద్వేల్ రూరల్ కార్యదర్శి ఇమాన్యుయల్, ఏరియా సహాయ కార్యదర్శి పివి రమణ, ఏరియా కార్యవర్గ సభ్యులు పడిగే వెంకటరమణ పాల్గొన్నారు.
అన్యక్రాంతమైనవి. మరి వాళ్ళ జోలికి పోలేదే, లేదంటే కొండలు గుట్టలు చెరువులు మొత్తం అన్ని కూడా ఆక్రమించుకున్నారు, వాళ్ళ జోలికి పోలేదే. మరి పేదవాడు ఈరోజు ఒకటిన్నర సెంటు రెండు సెంట్ల స్థలం వేసుకుంటే ఇప్పుడు వాళ్ళపైన కన్నెర చేయడం సరైనటువంటి చర్య కాదు. ఈరోజు డిఈ ఇరిగేషన్ డిఈ గారు కూడా ఆలోచించాలి. ఆర్డీఓ గారు చెప్పినారు కాబట్టి మేము చేస్తున్నామని చెప్పి అంటున్నారు. ఏం వీళ్ళకందరికీ అంత పేదలపైన అంత కక్ష సాధింపారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మేము ఒకటే ఆర్డీఓ గారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీరు పేదల పక్షపాతిగా ఉండండి, పేదల వర్గ పేద వర్గాలకు న్యాయం చేయండి చెప్పి అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఉండేటువంటి వాళ్ళంతా ఎక్కువ శాతం పేద ప్రజానికమే ఉండేది. కాబట్టి ఇప్పటికైనా కూడా ఆలోచించాలని చెప్పి కోరుతా ఉన్నాం. నిజంగా మీకు ఏమాత్రం అధిక నిజంగా ఈ ఈ పేదలు కాకుండా ఎవరికి ఎవరి జోలికైనా మేము పోతామంటే రండి, మేము చూపిస్తాం. ఆ చుట్టుపక్కల చాలా మంది మొత్తం ఆక్రమించుకొని మరి కంచెలు వేసుకొని బోర్డులు పెట్టుకో ఉన్నారు. ఇది ప్రభుత్వ భూమి అని చెప్పంటే ఆ భూములకు నీళ్లు పోవు. ఆ పక్క నుండి విద్యా సంస్థలు ఏ అయితే స్కూళ్ళు ఉన్నాయో వాళ్ళకి అక్కడ నీళ్ళు పోవు, ఎక్కడ నీళ్ళు పోకుండా అక్కడ రియల్ ఎస్టేట్ చేసుకుంటూ కొంతమంది వ్యాపారులు ఉంటే వాళ్ళ వాళ్ళ యొక్క ఇళ్ళ దగ్గర నీళ్లు పోవు. కేవలం ఈ యొక్క ఎద్దులేశ్వర నగర్ కాలనీ వాసులు మాత్రమే నీళ్ళు పోవడం ఏంటి? దీని యొక్క కుట్ర ఏంటి? దీని ఆంతర్యం ఏమిటి? దీని మొత్తం దీన్ని మొత్తం బయటికి చేయాల్సిన అవసరం కూడా ఉంది. అధికారులు, అధికార ప్రతిపక్ష పార్టీలు ఈరోజు కావాలని ఉద్దేశపూర్వకంగా దీన్ని చేస్తా ఉన్నారు. దయచేసి మేము కూడా చెప్తా ఉన్నా, మీరు పేద